అరాలా కేశేషు ప్రకృతిసరలా మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపలశోభా కుచతటే। భృశం తన్వీ మధ్యే పృథురురసిజారోహవిషయే జగత్త్రాతుం శంభోః జయతి కరుణా కాచిదరుణా ॥
అందమైన వంకర్లు తిరిగి సుందరభరితమైన కేశ సంపద కలిగి మందస్మిత వదనారవింద హృదయము కలిగి సకల ప్రాణికోటి యొక్క పోషణ భారం వహించే విశాల వక్షస్థలము కలిగి బహుసంతానానికి ప్రతీక అయిన సన్నని నడుముతో విశాలమైన పిదురులతో అరుణవర్ణంతో ప్రకాశిస్తున్న తల్లి, ప్రళయకాలమందు జీవులను చెక్కు చెదరకుండా ఉండునట్లు తన కడుపులో దాచుకుని రక్షించే సదాశివుని యొక్క కరుణ అను ఒక శక్తి యొక్క కారుణ్య స్వరూపమే అమ్మా నీవు. శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకంలో వర్ణించిన అమ్మవారి రూపం శ్రీచక్రంలోని త్రికోణ స్థానం, ముఖ్యంగా కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని రూపాలను సూచిస్తుంది. అమ్మవారి సౌందర్యం కేవలం భౌతికం కాదు, అది పరబ్రహ్మతత్వంతో కూడిన సౌందర్యం. ఆమె స్వరూపంలోని శాంతం, కరుణ, జ్ఞానం, ఇచ్ఛ, క్రియాశక్తులు శ్రీచక్ర రూపంలో విస్తరించి సృష్టికి స్థితికి ఆధారం అవుతాయి. కుండలిని పరంగా వివరణ. ఈ రూపవర్ణన కుండలిని శక్తి పై చక్రాలలో ప్రవహించే దశను సూచిస్తుంది. మూలాధారానికి దగ్గరగా ఉండే స్థితి నుంచి ఆనందమయ సహస్రార స్థితి వరకు ఈ శక్తి ప్రవహించే మార్గం ఆనందరూపిణిగా అనుభవించబడుతుంది. ఆమె రూపంలోని అరుణ కరుణ అన్న వాక్యం కుండలిని శక్తిలోని మృదుత్వం, దయ, భక్తునిపై ప్రేమను సూచిస్తుంది. తత్వార్థ వివరణ. అమ్మవారి రూపం అద్భుతమైన ప్రకృతి పురుషతత్వాల సమన్వయాన్ని ప్రతిబింబిస్తుంది. ఆమె సౌందర్యం కేవలం చూడడానికి కాకుండా పరమతత్వాన్ని, దివ్యశక్తిని దర్శించటానికి ధ్యానించాలి. కరుణా కాంచి దరుణ అనే వాక్యం ద్వారా ఆమె జ్ఞానస్వరూపిణి అయిన శివుని చేత శక్తి స్వరూపంగా జగత్తును పాలించే తత్వాన్ని పేర్కొంటుంది.
కలంకః కస్తూరీ రజనికరబింబం జలమయం కలాభిః కర్పూరైః మరకతకరండం నిబిడితమ్। అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిపీడయతి నూనం తవ కృతే ॥
తల్లి, ఆకాశంలో కనబడు చంద్రమండలము మరకతమణులతో చేయబడి నువ్వు కస్తూరి, కాటుక, పన్నీరు మొదలైన వస్తువులు దాచుకునే భరణిగా ఉన్నది. చంద్రునిలో మచ్చవలే నల్లగా కనబడుతున్నది నీ కస్తూరి. చంద్రునిలోని జలతత్వము నువ్వు జలకములాడుటకు ఉపయోగించు పన్నీరు. చంద్రుని కలలుగా భావించేవి నీ తాంబూలపు పచ్చకర్పూరపు కండములు. ఈ వస్తువులను భరణి నుండి నువ్వు ప్రతిదినము వాడుట వలన తరిగిపోకుండా ఉండేందుకు ఆ బ్రహ్మదేవుడు పదే పదే వాటిని భరణిలో నింపుతున్నాడు. శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకం శ్రీచక్రంలోని శృంగారతత్వము మరియు చైతన్య సృష్టి భావాన్ని సూచిస్తుంది. శ్రీచక్రం అనేది కేవలం యంత్రం కాదు, అది సృష్టితత్వానికి రూపకల్పన. అందులో బిందువు నుండి బయలుదేరు శక్తులన్నీ కామకళతో నిండినవే. ఆమె భోగం అంటే దివ్య అనుభూతి. అది బ్రహ్మదేవుడికి సృష్టికి బీజంగా మారుతుంది. ఆమె శరీరం ఆ నీలవర్ణ మరకతరత్నంలా ప్రకాశించడము శూన్యములో సృష్టి తత్వాన్ని నింపే సామర్థ్యం ఉన్నదని భావించబడుతుంది. కుండలిని పరంగా వివరణ. కుండలిని శక్తి జీవుని లోపల నిద్రించిన శక్తి. ఆ శక్తి జాగృతమై పై చక్రాల వైపు ప్రవహించేటప్పుడు సాధకుడు శూన్యం నుంచి పరిపూర్ణత వైపు ప్రయాణిస్తాడు. ఈ శ్లోకంలో చూపబడిన భోగానుభవం కేవలం భౌతికం కాదు, అది కుండలిని శక్తి ద్వారా పొందే ఆధ్యాత్మిక ఆనందరూప తత్వం. ప్రతి శ్వాస, ప్రతి ధ్యానంలో ఆమె దివ్యశక్తి మళ్ళీ మళ్ళీ మనలో నింపబడుతుంది. తత్వార్థ వివరణ. ఈ శ్లోకములోని ప్రధాన తత్వం శూన్యంలో కూడా అమ్మవారి దివ్య సాన్నిధ్యం వల్ల సృష్టి పునః పునః జరుగుతుంది. ఆమెతో కూడిన భోగం అనేది పరమానందానికి మార్గం. బ్రహ్మదేవుడు సృష్టిని ఎన్నిసార్లు చేసినా అది ఆమె కోసమే. ఇది భౌతిక శృంగారం కాదు, ఇది సృష్టికర్తకు కూడా అమ్మవారితో కలయికలో కలిగే పరబ్రహ్మానంద తత్వాన్ని సూచిస్తుంది.
పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయోః సపర్యామర్యాదా తరలకరణానామ సులభా। తథా హ్యేతే నీతాః శతమఖముఖాః సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితిభిరణిమాద్యాభిరమరాః।
అభిరమరాః.
అమ్మా, నీవు త్రిపురహరుడైన శివుని పట్టపురాణివి. అందువల్ల నీ పాదపూజ చేయగల భాగ్యం చపలచిత్తులైన వారికి లభించదు. అందువలన ఈ ఇంద్రాది దేవతలు అందరూ నీ ద్వారపాలకులైన అణిమాది అష్టసిద్ధులను కొలిచి దానివల్ల సాటిలేని అభిష్ట ఫలసిద్ధి పొందుతున్నారు. అల్పమైన సిద్ధులకు సంతోషించువారు నీ పాదముల వద్దకు చేరలేక ద్వారం వద్ద నిలిచి ఉండిపోయారు. ఆ అణిమాది సిద్ధులను దాటి ఇంకా పురోగమించిన వారికి నీ పాద దర్శనం సాధ్యమవుతుంది. శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకం శ్రీచక్రంలోని అంతర్గత వలయాలను సూచిస్తుంది. ముఖ్యంగా ద్వారస్థిత అష్టసిద్ధుల ప్రదేశాన్ని సూచిస్తుంది. శ్రీచక్రంలోని బిందువుకు చేరే మార్గంలో అనేక శక్తులు, సిద్ధులు ఉంటాయి. అణిమ, లగిమ మొదలైన ఎనిమిది మహాసిద్ధులు అమ్మవారి అనుగ్రహాన్ని పొందినవారు. వీరు అమ్మవారి చరణాలకు సమీపంలో ఉండే దైవశక్తుల ప్రతీకలు. కుండలిని పరంగా వివరణ. కుండలిని శక్తి మూలాధారంలో నుంచి మొదలై పై చక్రాల వైపు ప్రయాణిస్తుంది. ఈ శ్లోకంలో అమ్మవారి చరణాలను అణిమాది సిద్ధుల వద్ద నిలిపే స్థితిగా వర్ణించటం కుండలిని ఉద్ధరణలో దారసపు స్థాయికి చేరే స్థితిని సూచిస్తుంది. సాధకుని శుద్ధమైన ధ్యానం ద్వారా చంచలమైన ఇంద్రియాలను నియంత్రించి ఆమె చరణాల సేవను పొందగలగడం ద్వారా అతడు సిద్ధులు పొందగలడు. తత్వార్థ వివరణ. ఈ శ్లోకంలోని తత్వం పరాశక్తి అనుగ్రహ సాధనలో పరమ ప్రాముఖ్యతను వివరించడమే. మనస్సు, ఇంద్రియాలు చంచలమైనప్పటికీ అమ్మవారి చరణాల ధ్యానం వల్ల ఆ పరమగమ్యమైన స్థితిని సాధించవచ్చు. బ్రహ్మ, ఇంద్ర వంటి దేవతలు కూడా ఆమె చరణ సేవ చేయడం ద్వారా యోగ సిద్ధులను పొందారు. ఇది ప్రతి జీవుడికి స్ఫూర్తిదాయకమైన మార్గదర్శనం. తపస్సు, భక్తి, చిత్తశుద్ధితో ఆమె అనుగ్రహం పొందినప్పుడు ఏవైనా సిద్ధించగలవన్న సత్యాన్ని చెబుతుంది.
కలత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః ॥ మహాదేవం హిత్వా తవ సతి సతీనామచరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్యసులభః.
అమ్మా, తమ సాహిత్య ప్రతిభ వల్ల మహాకవులు సరస్వతీ వల్లభులుగా పిలువబడుతున్నారు. సిరి సంపదలు కలవారు లక్ష్మీపతి అని పిలువబడుతున్నారు. కానీ నీ ఆలింగనం ఆ కురువక వృక్షానికి అనగా గోరింట చెట్టుకి కూడా లభించలేదు. కవి సరస్వతీపతి అవుతాడు, ధనవంతుడు లక్ష్మీపతి అవుతాడు. కానీ పార్వతీపతి మాత్రం ఆ మహాదేవుడొక్కడే. శివపార్వతుల కళ్యాణానికి పూర్వం అమ్మవారు పరమేశ్వరునికై తపస్సు చేస్తుండగా అమ్మవారి సఖులు అమ్మవారితో గోరింట చెట్టును ఆలింగనం చేసుకొనిన పరమేశ్వరుడు పతి అగునని చెప్పారు. అమ్మవారు కఠినమైన తపస్సు ద్వారానే శివుని పతిగా పొందింది. కానీ గోరింట చెట్టును ఆలింగనం చేసుకోలేదు. శ్రీచక్రపరంగా వివరణ. శ్రీచక్రంలో ఈ భావన శివశక్తి ఐక్యంగా ప్రతిబింబిస్తుంది. పరాశక్తి పరమశివుడి తోడుగా ఉండే శక్తి స్వరూపిణి. ఈ ఐక్యం అనేది అంతరిక స్వరూపంలో సారభూతమైన స్థితి. శ్రీచక్రములోని లోపల బిందువు శివశక్తుల ఐక్యాన్ని సూచిస్తుంది. కుండలినీ పరంగా వివరణ. కుండలినీ శక్తి భూమిలో పాతబడిన శక్తిగా మూలాధారంలో ఉంటే పరాశక్తి క్రమంగా కుండలినీ రూపముగా ఎగిసి సహస్రారంలో శివునితో ఐక్యం చెంది ఉత్కృష్ట స్థితికి చేరుతుంది. అదే పరమశివుడితో కలయిక. ఇది కుండలినీ శక్తి యొక్క పరిపూర్ణ మోక్ష మార్గం. తత్వార్థ వివరణ. ఈ శ్లోకం తత్వార్థ ప్రకారం మనస్సు, ధనము, కళలు వంటి బాహ్య సాధనాల వల్ల పరాశక్తిని చేరలేము. పరాశక్తి అనుగ్రహం పొందాలంటే పరమశివుడితో ఏకత్వాన్ని సాధించాల్సిందే. శివశక్తి అనేది ద్వైతం కాదనే తత్వాన్ని ఇది బోధిస్తుంది. వారు ఒకటే, శక్తి శివాన్మయం. సరళంగా చెప్పాలంటే శివుడు తప్ప పరాశక్తికి మరెవ్వరూ సాక్షాత్తుగా సమానులు కాదు. పరాశక్తి యొక్క నిత్య సంగమం పరమశివుడితోనే జరుగుతుంది. కవులు ఎంత వర్ణించినా, ధనవంతులు ఎంత సంపద కలిగి ఉన్నా శక్తిని నిజంగా పొందేది శివుడు మాత్రమే. శక్తి శివ ఐక్యం అనేది శ్రీచక్ర మార్గంలో, కుండలిని యోగంలో మరియు తత్వశాస్త్రంలో అత్యంత మౌలికమైన సత్యం.